హాయ్ అండి. ఇవాళ జాకెట్లు అర్జెంట్ అన్నారు, అందుకే ఇవాళ నిన్న నైట్ కుట్టాను పైపింగ్ జాకెట్లు. చూడండి ఎలా ఉందో చెప్పండి. లోన్ నుంచి వేసాను నేను పైపింగ్, బయటకు కనబడకుండా లోన్ నుంచి వేసాను. ఎలా ఉందో చెప్పండి. చీరకి చాలా పెద్ద బార్డర్ వచ్చింది అది. దాన్ని నేను ఏంటంటే రెండు విధాలుగా కట్ చేసి చేతులు కుట్టాను అనమాట, అంచు చేతులకు వచ్చేలాగా. ఎలా ఉందో చూడండి. నేను యూట్యూబ్ చేయడం కొత్త కదా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మర్చిపోకండి ప్లీజ్. పైపింగ్ ఎలాగేసానో చెప్పండి. ఎప్పటి నుంచో చేద్దాం యూట్యూబ్ అని అనుకుంటున్నాను, కానీ యూట్యూబ్ చూస్తుండగా చాలా వింటాను నేను, దాని గురించి భయం. ఇప్పటి వరకు ఏది లేకపోతే చాలా పెట్టేదాన్ని ఇప్పటివరకు చేసి. చేతుల పనుండి కూడా ఎందుకు దాచుకోవడం అనేసి ఇప్పుడు చేసి పెడుతున్నాను నేను. ఇది ఇంకో బ్లౌజ్. ఇది ఇది ప్రిన్స్ కట్ చూడండి ఎలా కుట్టాను. ఇవాళ స్కూల్లో ఫంక్షన్ ఉందక్క అర్జెంటు కుట్టంటే ఒక టీచర్ ఈ అమ్మాయి బ్లౌజు కుట్టక్క ఇవాళ వెళ్ళాలి స్కూల్కి అనేసి అందని అప్పుడు నైట్కి నైట్ కుట్టాను అనమాట ఈ బ్లౌజు పైపింగ్ వేసి. పైపింగ్ చూడండి ఎలా ఉందో. నా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకండి. ఒక్క లైక్ కూడా కొట్టట్లేదు ఎవరని. కొత్తగా వచ్చిన వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. చేసిన వాళ్ళని చేస్తే ఏముంటుందండి, కొత్త వాళ్ళని కూడా కొంచెం ఎంకరేజ్ చేస్తే ముందుకెళ్తాం, అదో కొంచెం ఆనందం ఉంటుంది కదా మాకు కూడా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.